ఆడపిల్ల ఉందని నిరాశపడొద్దు. సుకన్య సమృద్ధి యోజన మీ చెంతన ఉన్నప్పుడు ఆడపిల్ల పుట్టిందని ఎవరు నిరాశ పడకూడదు. 5 లక్షల ఇచ్చే పథకం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. దరఖాస్తు ఎలా చేసుకోవాలి అనేది మొదట తెలుసుకుందాం. 2015లో బేటీ బచావ్ బేటీ పడావ్ అనే నినాదంతో మనం ఈ SSY Sukanya Samriddhi Yojana తల్లిదండ్రులు తమ కుమార్తె విద్య, పెళ్లి మరియు ఇతర ఖర్చుల కోసం ఎవరి దగ్గర చేతులు చూపకుండా ఉండటానికి ఇదొక మంచి అవకాశం. అందరికీ, ఆడపిల్లలు కన్న ప్రతి తల్లిదండ్రులకు ఇదొక మంచి అవకాశం. ప్రయోజనాలు: సంవత్సరానికి 8% కంటే ఎక్కువ ఎఫ్డి మరియు ఆర్డీల కంటే ఎక్కువగా వస్తుంది. పూర్తిగా పన్ను రహితం. లక్షణాలు: ఆడపిల్ల వయసు 10 సంవత్సరాల లోపు ఉండాలి. తల్లిదండ్రులు లేదా సంరక్షకుల ఎవరైనా ఓపెన్ చేయవచ్చు. భారతదేశంలో ఎక్కడైనా ఏ పోస్ట్ ఆఫీసులోనైనా కూడా ఈ సుకన్య సమృద్ధి యోజన ఓపెన్ చేయవచ్చు. డిపాజిట్ నియమాలు: కనీస డిపాజిట్ సంవత్సరానికి 250 కానీ లేదా గరిష్ట 1.5 లాక్స్. డిపాజిట్ వ్యవధి 15 సంవత్సరాలు. ఓపెన్ చేసిన దగ్గర నుండి 21 సంవత్సరాల వరకు వడ్డీ వస్తూనే ఉంది. 15 సంవత్సరాలు మాత్రమే మనం డిపాజిట్ చేస్తాము. మిగిలిన 6 సంవత్సరాలు డిపాజిట్ చేయకున్నా మనకు చేరాల్సిన డబ్బు, చెందాల్సిన డబ్బు పెరుగుతూనే ఉంటుంది. నెలకు 1000 రూపాయలు చొప్పున కట్టామనుకో, అలా సంవత్సరానికి ఎంత అవుతుంది? 12,000 అవుతుంది. నెలకు 1000 రూపాయలు కడితే 12 నెలలకు అంటే ఒక సంవత్సరానికి 12,000 కడతాము. ఇలా మనం 15 సంవత్సరాలు కడితే 15 సంవత్సరాలు ఇంటూ 12,000 అంటే 1.8 లాక్స్ మనం చెల్లించాలి. దీనికి వడ్డీ రేటు 8% చొప్పున 21 అంటే 21 సంవత్సరాల తర్వాత మనకు 5.3 లాక్స్ మనకు వస్తుంది. ఈ పథకం తెరవాలంటే ఏం డాక్యుమెంట్స్ ఉండాలి? డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, పాపది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ ఉండాలి. బాలికల తల్లిదండ్రుల ఆధార్ కార్డ్ మరియు అడ్రస్ ప్రూఫ్ ఉండాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉంటే వెంటనే ఓపెన్ చేస్తే మనకు పాస్బుక్ చేతికి అందిస్తారు. అనుకోకుండా అమ్మాయి ఒకవేళ దురదృష్టవశాత్తు మరణించితే వడ్డీతో సహా తల్లిదండ్రులకు ఆ బ్యాలెన్స్ అమౌంట్ అంతా చేతికి అందిస్తారు.
సులభంగా బదిలీ చేసుకోవచ్చు. ఒక చిన్న అడుగు మీ పాప భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. ఆమె జీవితానికి ముందు ముందు ఎలాంటి ఖర్చులు అవసరమున్నా, చదువు కోసం కానీ, పెళ్లి కోసం కానీ, ఉన్నత విద్య కోసం కానీ, ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ, ప్రతి దానికి ఈ సుకన్య సమృద్ధి యోజన అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, ఎవరిని అప్పులు అడగాల్సిన అవసరం లేదు. ఇది చిన్న మీ పొదుపు మీ పాప భవిష్యత్తుకు ఎంతో మేలు. అందుకనే ఆడపిల్ల పుట్టిందని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మరియు వారి కోసం లక్షలు లక్షలు సంపాదించాలనే భయము లేదు. మీరు ఈ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళండి, వెంటనే ఈ సుకన్య సమృద్ధి యోజన అనే ఒక స్కీమ్ ఉంది, దాని గురించి అడిగి తెలుసుకొని వెంటనే మీ పాప పేరు మీద ఈ అకౌంట్ ఓపెన్ చేస్తే చాలా మంచిది. ఆలస్యం చేయకండి. మీ పాప భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వెంటనే ఈ స్కీమ్లో మీరు మీ పాపను జాయిన్ చేయండి. 5 లక్షలు మీకు నెలకు 1000 రూపాయలు కట్టినా మీకు 5 లక్షలు 21 Years తర్వాత మీ చేతికి అందుతాయి. ఎక్కువ కూడా కట్టొచ్చు. మీరు ఆలస్యం చేయకండి, వెంటనే వెళ్ళండి, మీ పాప పేరు మీద ఒక అకౌంట్ ఓపెన్ చేయండి. Thank you very much.